మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో వెనకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు. వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన మహనీయుడు గొప్ప సంఘ సంస్కర్త అని అన్నారు. ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలేను ఆదర్శంగా తీసుకుని ఆయన ఆశయాల సాధన కోసం కృషి చేయాలని అన్నారు. టీపీసీసీ కార్యదర్శి సుప్రభాతరావు, సరాప్ యాదగిరి, రమేష్ రెడ్డి, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు దేమే యాదగిరి, పాతూరు రాజు, విలేకరులు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ఇందులో భాగంగా మా పార్టీ తరఫున కూడా అందరు నాయకులు వచ్చి నివాళులు అర్పించడం. ఇందులో భాగంగా మా పార్టీ తరఫున కూడా అందరు నాయకులు వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో ఎంతోమంది మహనీయులు వాళ్ళ త్యాగాల ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రాలు. నేటి యువతరానికి అవన్నీ ఏం తెలివై ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇప్పుడున్న సోషల్ మీడియా లోకమే లోకం అనుకొని ఇప్పటి యువతరం బతుకుతుంది. దాని నుంచి బయటపడి గతంలో మహనీయులు ఉన్న వాళ్ళ చరిత్ర ఏంది, వాళ్ళు ఎంత కష్టపడితే ఈరోజు మనం స్వేచ్ఛావాయువులో పీల్చుకుంటూ ఈ దేశంలో బతుకున్నామని ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అప్పుడు వాళ్ళు అన్ని తీర్పు వదిలిపెట్టుకొని తిండికున్నా లేకున్నా వాళ్ళు ఉద్యమాలు నిర్వహించి దేశవ్యాప్తంగా ఒక ప్రపంచంలోనే మన దేశం అరుదైన దేశభక్తులు అందించింది. కాబట్టి పూలే గారి జన్మదినం సందర్భంగా మన యువతరం మన ప్రాంతం నుంచే యువకులు చక్కని క్రమశిక్షణతో వాళ్ళ వాళ్ళు పనులు చేసుకోవాలని దాన్ని మనస్ఫూర్తిగా మా అందరి సహకారం ఉండాలని తెలియజేస్తున్నాం. జై పూలే.
రామాయంపేట మండల పరిధిలోని మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాల దగ్గర ఘనంగా పూలే జయంతిని జరుపుకోవడం జరిగింది.
వెయిట్ చేస్తున్నారు.
దీంట్లో అన్ని పార్టీల వారు, అన్ని సంఘాల వారు పాల్గొని వారి యొక్క సేవలను గుర్తించి వారి యొక్క సేవలను స్మరించుకొని భారతదేశానికి, భారతదేశ ప్రజలకు, యువతి యువకులకు అందరికీ ఉపయోగపడేది ముఖ్యంగా జీవిత మార్పు, లక్ష్య సాధన, దేశ పౌరుల భవిష్యత్తు మార్పు కోసం విద్యని మొట్టమొదట గుర్తించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ విద్యను ఎట్లా ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో తనతో సాధ్యం కాని పనిని తన భార్యకు చదువు నేర్పించి సమాజంలోనికి పంపించి ఒక టీచర్గా భారతదేశానికి ఆదర్శంగా నిలిపి వారు చూపించినటువంటి బాటల్లో ఈరోజు యువత చదువులు అందుతున్నాయి. కాబట్టి వారి యొక్క జనన మరణాలు భారతదేశ యువత ముఖ్యంగా గుర్తించి చదువులపైన, ఉపాధిపైన, ఉద్యోగాలపైన, రాజకీయ మార్పు పైన దృష్టి పెట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు యువత చదువుకున్న వాళ్ళు మత్తు పానీయాలకు బానిసలు కాకుండా చదువుల పట్ల దృష్టి మళ్లించాలని వారికి వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రామాయంపేట పట్టణంలో ఉన్న అన్ని పక్షాల, అన్ని పార్టీల నాయకులకు ప్రత్యేకంగా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారు తను చదువు నేర్చుకొని తన భార్య ద్వారా సమాజానికి చదువు నేర్పించిన మహా విప్లవకారుడు, సామాజిక మొట్టమొదటి విప్లవకారుడు అనేది జ్యోతిరావు పూలే గారిని మేము కొనియాడుతున్నాం. ఎందుకంటే ఆయన నేర్చుకున్నది సమాజానికి నేర్పించిండు కాబట్టి ఈరోజు ఆ చదువు ద్వారా ఈరోజు ఎవరు ఏ స్థాయిలోకి వెళ్ళినా ఆయన భిక్ష ద్వారా అనేది ప్రతి ఒక్కరు మర్చిపోవద్దని తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా చదువు అనేది ఈరోజు ఎన్నో ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి, కానీ ఒక్కరికి కూడా కనీసం ఫ్రీ చదువు అనేది ఒక్కరికి కూడా చేస్తలేరు. ఆయననేమో ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు, ఆయన కుటుంబాన్ని త్యాగం చేసిండు, దేశం కోసము ఆయన చదువు నేర్పించిండు. మనం ఇవాళ డెవలప్ అయిన వాళ్ళము, అభివృద్ధి అయిన వాళ్ళము, స్కూళ్ళు పెట్టిన వాళ్ళు కనీసం పేదోళ్లకు ఒక నలుగురికి కూడా పేదోళ్లకు చదువు చెప్పలేని స్థితులు ఉన్నాం. కాబట్టి మహనీయుల ఆశయంలో ఆయన అడుగుజాడల్లో కొనసాగాలంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన చేసిన పని మనం చేయాలి. చేసినప్పుడే ఆయన అడుగుజాడల్లో నడిచిన వారము అయితే తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందరం స్లోగన్స్ మంచిగా ఇద్దాం.